ఫైవ్ ఫోర్ పాయింట్ ఎయిట్ ఇచ్చేయచ్చు సెకండ్ హాఫ్.
ఎలా ఉంది బ్రో మూవీ?
చాలా బాగుంది, యా డెఫినెట్ గా డెఫినెట్.
చాలా బ్లాక్ బస్టర్ అన్న.
జై బాబు, జై బాబు.
అవతార్ గ్రాఫిక్స్ చూసినాక ఏమంటే మన గ్లిమ్స్ చూసారు కదా, ఏది మంచిగా అనిపించింది?
ఇక మనోళ్ళు మన ఇంకా టైం పడుతుంది కదా, మంచిగా ఉంది, చాలా బాగుంది.
మనది గ్లిమ్స్ కాదు, ఇంకా టైం పడుతుంది. ట్రైలర్స్లో చూసాం.
యాక్చువల్లీ What every day చాలా అప్గ్రేడ్ అవుతుంది మన సీజీఐ కూడా ముందటి కన్నా.
కెమెరా.
వీళ్ళు it's meeting actually Avatar అంత రేంజ్లో పోతుందిలే, బాగానే ఉన్నది.
అంటే అవతార్లో ప్లే చేస్తే అవతార్ రికార్డు కొడదాం అనుకుంటున్నారా?
కొడుతుంది, మన ఆడియన్స్ ఉన్నది కాబట్టి ఆబ్వియస్గా కొడుతుంది. అవతార్ అవతార్ దాటుతుంది పక్క.
అవతార్ త్రీ బాగుంది బ్రో. జస్ట్ ఏంటంటే విజువల్స్ కోసం ఆ త్రీ డీలా త్రీ డీ ఫీల్ కోసం రావాలి తప్పించి స్టోరీ మీకు కొంచెం రిపీట్గా అనిపిస్తుంది. మనం వాటర్ చూసారు కదా, సో వాటర్ లాగా ఉంది. ఫైర్ అండ్ యాష్ అన్నారు కానీ ఫైర్కి చూపించేటట్టు ఫైర్ ట్రైబ్ ఒకటి ఉంది. ఆ ట్రైబ్ ఒకటి చూపించారు కానీ వాళ్ళకి పెద్దగా కీ రోల్ ఏం ప్లే చేయలేదు. మళ్ళీ ఎప్పట్లాగా మన మనుషులే ఆ ఆర్మీ ఎవరు ఉంటారు కదా, వాళ్ళే కథ నడుస్తుంది కానీ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు క్యారెక్టర్ని. అదొకటి డిసప్పాయింట్మెంట్ మూవీలో.
విఎఫ్ఎక్స్ అన్ని ఎలా అనిపించింది?
విఎఫ్ఎక్స్ బాగున్నాయి బ్రో.
విజువల్స్.
ఓవరాల్గా చూసుకుంటే మూవీ నా ఒపీనియన్లో త్రీ డీ రెండు సార్లు చూడొచ్చు అంతే.
ఓకే.